హలో హాయ్ అండి, Jaini Santoshi collection చూసారా? ఆషాఢం ఆఫర్ అయితే దద్దరిల్లుతుంది కదా. అసలు చాలా మంచి కలెక్షన్ ఇస్తున్నారండి. అందరూ డ్యామేజ్ ఇస్తారు కానీ మీరు మాత్రం సూపర్గా ఉన్నాయి మీ కలెక్షన్ అంటున్నారు. ఇంకా కూడా కొన్ని పట్టు చీరలు ఉన్నాయి, ఇంకా అక్కడ మంగళగిరి శారీస్ ఉన్నాయండి. ఆ సెల్ఫ్ నిండా చూసారా, ఇవన్నీ కూడా పెడతాను. అండ్ ఇది వచ్చేసి మనకి ముందల కొంచెం ప్లెయిన్, ఇంకా ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా, కంచి పళ్ళు వచ్చేసింది. శారీ అయితే ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్. మీకు వీడియోలో కంటే కూడా బయట చాలా బాగుంది అసలు. Light weight, full of all over sari అండి. మీరు షోరూంలో కొనాలి అంటే మినిమం టెన్ థౌజండ్ ఎబోనే ఉంటుంది. మీ నేనైతే ఇక్కడ నేను అమ్మేదైతే సెవెన్ థౌజండ్ చేంజ్. దీని కాస్ట్ కావాలి అనుకుంటే మేబీ ఇప్పుడు నేను మాట్లాడుతూనే రేట్ అయినా పెట్టొచ్చు స్క్రీన్ మీద, నాకు తెలిసి. మాట్లాడినైతే మాట్లాడుతున్నా, రేట్స్ తర్వాత చెప్దామని రికార్డింగ్ అయితే చేస్తున్నాను అనమాట. శారీ అయితే సూపర్గా ఉందండి. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. మీకు వీడియోలో కొంచెం చేంజెస్ వస్తుంది అని అనిపిస్తుంది నాకు. ఇంత ఇంత ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే అంత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఏంటి ఆఫర్ అంటే మీకు చీరలు ఆఫర్ రేట్ వచ్చేస్తుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ వస్తుంది. And plus minimum ten thousand bill చేసిన వాళ్ళు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఫ్రీ అండి. టెన్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఫ్రీ. అందులో pink, gold, black, blue, purple, yellow అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైన కలర్ అది. Minimum blouse thousand rupees above ఉంటుందండి. Thousand rupees above computer work blouse thousand rupees above ఉంటుంది. మీకు వర్క్స్, మా వర్క్ గురించి అయితే మీకు తెలుసు కదా ఎంత నీట్గా ఉంటుందో. మా మా వర్క్ కూడా సిక్స్ ల్యాక్స్ మిషన్ వర్క్ కూడా జాయింట్స్ రావు, నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఫాస్ట్ కలర్ అయితే పింక్ అండి. మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి బ్లౌజ్ వర్క్ ఫ్రీ. ఓపెన్ ఇంకొకటి నెక్స్ట్. ఇందులోనే సేమ్ డిజైన్ గ్రీన్ కలర్ అండి. ఇందులోనే సేమ్ గ్రీన్ గ్రీన్ అదే కలర్, అదే డిజైన్లో గ్రీన్ కలర్ అనమాట. ఎలాంటి డ్యామేజ్లు మిస్ప్రింట్స్ కానీ ఏమీ లేవండి. బ్లౌజ్ కనుక మ్యాచింగ్ ఇస్తారా అని అంటారేమో, కాదండి, మేము అన్నీ వేసి పెట్టాము. ఈ డిస్కౌంట్ కోసమే వర్క్ బ్లౌజుల్ని వేసి పెట్టాను. మీకు ఇష్టమైన కలర్ మీరు తీసేసుకోండి, దానికి నేనేం చేయలేను. అక్కడ ఉన్నాయి మీరు తీసేసుకోవాలి. అన్నీ మంచిగా మేము వేసాము. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు మీకు అవుపడుతుంది కదా, అది పళ్ళు, అది పళ్ళు. శారీ వచ్చేసి ఇది బాగుందండి. శారీ అయితే ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్, పైన బార్డర్, కింద కూడా మంచి బార్డర్ వచ్చేసింది. రేట్ అయితే చాలా రీజనబుల్ అండి. మీకు ఫోల్డింగ్లు చూస్తూనే అర్థమవుతుంది కదా. బాక్సెస్ చూసారా, మేము బాక్సెస్ అన్నీ ఇప్పుడు వేసాము అక్కడ. చాలా బాక్సెస్ అన్నీ కూడా.
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. అవి అయితే మనకి ధర్మవరం పట్టు శారీస్, అవి రెండు చూపించాం కదా, ఇవి ధర్మవరం, ఇది ఫ్యాన్సీ పట్టు. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. మనకి మొత్తం పేస్టల్ కలర్లో వచ్చేస్తుంది అనమాట శారీ. ఇది పళ్ళు వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది అనుకుంటా అండి నాకు తెలిసి. ఇగో ఇది బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. మీరు కాంట్రాస్ట్ పింక్ వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అదుర్సు. శారీ కూడా రీజనబుల్, అంటే దాని తగ్గట్టే ఉంటుందండి. పళ్ళు సెల్ఫ్ వచ్చింది కాబట్టి కొంచెం కాస్ట్ కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ అందులోనే ఇంకొక కలర్ అండి. చూడండి ఈ కలర్ చాలా బాగుంది. డార్క్ సిమెంట్ కలర్కి కాఫీ కలర్ ఆల్ ఓవర్ వచ్చేసింది వీవింగ్. మనకి మంచి థ్రెడ్ వీవింగ్లో వచ్చేసిందండి. ఇంకా బయట అయితే చాలా డార్క్ ఉంది, ఇందులో కంటే కూడా బయట చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, నేను శారీ ఫోటో దింపలేదురా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ మనకి శారీ. ఇది స్టార్టింగ్ నుంచి ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. రేట్ అయితే చాలా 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 తక్కువ ప్రైస్లోనే నేనైతే ఇస్తున్నాను. మీరు ఫ్యాన్సీ చీర కూడా మినిమం త్రీ థౌజండ్ పెట్టి టూ థౌజండ్ పెట్టి కొంటారు కదా. నేను ఇది ఇచ్చేది అయితే శారీ, ఇది నేను ఫోర్ థౌజండ్ అమ్మిన శారీ అండి. మీకు చాలా పెద్ద ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఈ శారీ వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అందుకే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా కొరియర్ అది షేర్ చేయండి మన యూట్యూబ్ ఛానల్ని. క్లోజ్ చేసేయమ్మా, షేర్ చేయండి. అండ్ షేర్ చేసిన వాళ్ళు కూడా లక్కీ డిప్ బాక్స్ ఉంటుంది, మేము నేమ్ రాసి మేమే వేస్తాము. స్టేటస్లో మీరు పెట్టింది మాకు పంపించండి, నేను రాసి వేస్తాము. మాకు అది రాయడానికి టూ త్రీ డేస్ పడుతుందండి అసలు అన్ని నేమ్స్ రాయడానికి. నెక్స్ట్ కలర్ బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్లో ఫుల్ ఆల్ ఓవర్ చూసారా, ఈ క్రాస్ ఆల్ ఓవర్లో వచ్చేసింది ఒక చిన్న బంచ్ అండ్ థ్రెడ్ వీవింగ్తోనే వచ్చేసింది బ్లూ కలర్. వావ్, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ అండి. పళ్ళు చూసారా, పళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా సూపర్గా ఉందండి. వీడియోలో కొంచెం కలర్ లైట్గా అవుపడుతుంది, బయట మాత్రం చాలా బాగుంది. నాకైతే శారీ బాగా నచ్చేసింది. మీకు కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Next yellow and pink combination అండి, చాలా బాగుంది. ఎవరికైనా లెహెంగాస్ పట్టు లంగాలు కావాలంటే కూడా తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే లంగాల కంటే కూడా శారీ తక్కువ పడుతుంది. అండ్ అది మనకి టూ అండ్ హాఫ్ త్రీ మీటర్సే ఉంటుంది. ఇది ఫైవ్ మీటర్స్ మనం కుట్టించేసుకోవచ్చు. పళ్ళు చూసారా ఫస్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది శారీ. శారీ చూసారా బాగుంది కదా శారీ అయితే. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అంటే ఎవరికి నచ్చదు కదా. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇందాక చెప్పాను కదా పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అన్న శారీ అండి. సేమ్ అది కాంబినేషన్ అండ్ కలర్ కూడా అదే. కావాలనుకునే వాళ్ళు ఇద్దరు పేర సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ అండి. మంచి డార్క్ బ్లూ కలర్ అయితే అద్దుర్స్ అండి, అంత బాగుంది కలర్ అయితే. నాకైతే బాగా నచ్చింది ఈ కలర్. చూసారా, బార్డర్ కూడా చాలా నీట్గా వచ్చేసింది కదా. శారీ వచ్చేసి మొత్తం ఇది పళ్ళు, పళ్ళు అండి అది. ఇది బ్లౌజ్. ఇవన్నీ కావాలి అనుకుంటే రేటు మ్యాక్సిమంగా నేను మాట్లాడేటప్పుడు స్క్రీన్ మీద ఇస్తానండి. కాదు అనుకుంటే మాత్రం కొంచెం స్క్రీన్ షాట్ చేసి అడగండి. అంటే రేట్ చెప్తే ఏంటంటే ఫుల్ బార్గెనింగ్ చేసేసి హెడ్ఏక్ వస్తుందండి. ఆ హెడ్ఏక్ మనం భరించలేము. అందుకని రేట్ చెప్పాలంటే భయం వేస్తుంది అసలు వీడియోలల్లా. అంటే ఓన్లీ ఆన్లైన్ వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మనకి ఆఫ్లైన్ కూడా కదా, అందుకు ప్రాబ్లం అంతే ఏం లేదు. కొంతమంది ఏమో కామ్గా తీసుకుని వెళ్ళిపోతారు, కొంతమంది ఫుల్ బార్గెనింగ్, అందులో ఏమీ రాదు. నష్టం వెయ్యి రూపాయలు ఐదు వందలు నష్టం వాటి మీద రావాలి అంటే వేస్ట్ కదండి. శారీ మంచిగా మనం నీట్గా ఇస్తున్నాం కదా, అందుకు అంతే ఏం లేదు. వీలుంటే స్క్రీన్ మీద రేట్స్ చెప్పడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంది అందులో, మళ్ళీ ప్లస్ అవన్నీ చూసుకొని మనం బిల్లింగ్ కొట్టాలి. Next one green and pink combination అండి. చాలా బాగుంది శారీ. మనకి బయట అయితే ఇంకా డార్క్ ఉంది, ఇందులో నేను ఎంత దగ్గర నుంచి తీసినా కూడా ఆగమ్మ ఫోటో దింపుతా ఫస్ట్. కలర్ అయితే యాజ్ it ఈజ్గా అయితే రావట్లేదు. నాకైతే బాగా నచ్చింది శారీ. చూడండి ఎలా చూపిస్తున్నా అది రావట్లేదు, తీయమ్మ. అది పళ్ళు చూడండి, ఇది పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చింది కదా పళ్ళు. ఇవన్నీ మేము ఓపెన్ చేసి చూపించడానికి ఎంత రిస్క్ అవుతుందో తెలుసా, అయినా కూడా మీకోసం మేమైతే వీడియో తీస్తున్నాము. తీసేయము బ్లౌజ్ అది. ఇది పళ్ళు. శారీ అయితే చాలా బాగుందండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే నేను ఇస్తున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఏమంటే రేట్స్ పెడదాం రా, రేట్స్ చెప్తే స్క్రీన్ మీద అయిపోతుంది. నెక్స్ట్ కలర్ చూడండి, డార్క్ బచ్చల పండు కలర్ అనమాట. ఇది ఫుల్ ఆల్ ఓవర్ చూసారా, పీకాక్ వచ్చేసింది సెంటర్లో, చాలా బాగుంది కలర్ అయితే. బార్డర్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనుకుంటా. ఇది పళ్ళు, పళ్ళు కూడా హెవీగా ఉంది. వీడియో కొంచెం లైట్గా పడుతుందండి. ఇది బ్లౌజ్. రేట్స్ కూడా ఇప్పుడు స్క్రీన్ మీద అయితే టైప్ చేసేస్తాను. నెక్స్ట్ కలర్ కూడా చూడండి, సూపర్గా ఉంది కలర్ అయితే. డార్క్ జెమినీ బ్లూ కలర్ అంతే కదా, జెమినీ బ్లూ కలర్కి పింక్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ. ఇంత మంచిగా ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేమైతే. మీరు కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు. కొంచెం వీడియో అయితే వేరే తేడా అయితే అవుపడుతుంది. శారీ అయితే డార్కే ఉందండి, వీడియోలో మాత్రం కొంచెం లైట్ అవుపడుతుంది. అది వచ్చేసి బ్లౌజ్, శారీ అయితే అది. కావాలి అనుకుంటే కొంచెం స్కిప్ చేసి వెనక్కి మళ్ళీ చూసేసుకోండి శారీని.
మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి మాత్రం వీడియోని షేర్ చేయండి, ఆఫర్స్ కాబట్టి. అండ్ మనకి మినిమం టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే ఫ్రీగా ఇస్తాను. బ్లౌజెస్ కూడా చాలా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. లైవ్ చేస్తాను అది కూడా నేను. కలర్ అయితే చాలా బాగుందండి. ఒక నిమిషం ఆగు, చీరని ఓపెన్ చేసి ఫోటో దింపుతా. చూడండి శారీ అయితే చాలా బాగుంది. ఇది శారీ మొత్తం కూడా. బ్లౌజ్ వచ్చేసి రెడ్. చూసారా, ఆ కాంబినేషనే సూపర్గా ఉంది, మిస్ అవ్వకండి ఇది, ఎందుకంటే చాలా బాగుంది కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ అయితే పేస్టల్ కలర్ అండి, చాలా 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 బాగుంది. చూడండి శారీ ఎంత క్యూట్గా సూపర్గా ఉందో. పైన కింద సేమ్ బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి కాపర్ పళ్ళు అండి. అస్సలు అద్దూర్స్ అండి శారీ అయితే, సిల్వర్ మొత్తం వీవింగ్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్, పళ్ళు వచ్చేసి కాపర్ వచ్చేసిందండి. చీర మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే పేస్టల్ కలర్ కదా. మీరు షోరూమ్స్లలోకి వెళ్తే మినిమం టెన్ థౌసండ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ శారీ అయితే. ఇప్పుడు ఎక్కువ మొత్తం ఇవే అండి. అండ్ మగవాళ్ళు కూడా శారీస్తోనే ఎక్కువ లాల్చీలు కుట్టించేసుకుంటున్నారు. కావాలి అనుకుంటే దీన్ని మాత్రం బుక్ చేసేసుకోండి, అంత బాగుంది, క్యూట్గా ఉంది. నెక్స్ట్ శారీ చూడండి, మొత్తం కాపర్ కలర్ అండి, సూపర్గా ఉంది కాపర్ కలర్, చాలా చాలా బాగుందండి. సిల్వర్ కాంబినేషన్తోని, కాపర్కి సిల్వర్ అంటే ఎంత బాగుంటుంది కదా, చాలా బాగుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా ఫుల్ ఆల్ ఓవర్ జకార్డ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ కాపర్ అండి, అంటే కింద ఉంది కదా, మనం మెరూన్ బ్లౌజ్ తీసేసుకోవచ్చు, హ్యాండ్స్కి బార్డర్ వేసేసుకోవచ్చు అండి. శారీ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటుంది, మీకు రేటు స్క్రీన్ మీద అవుపడుతుంది, చూసేసుకోండి, మిస్ అవ్వకండి. మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి బ్లౌజ్ వర్క్ ఫ్రీ, మేం చేసి ఉంటాయి, అవి మీరు సెలెక్షన్ చేసేసుకొని తీసేసుకోవాలండి. ఓకేనా, ఇంత వివరించి చెప్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ప్లీజ్ షేర్ చేయండి. స్టేటస్లో లక్కీ డిప్ ఆప్షన్ కూడా ఉంది. ఇన్ని అవకాశాలు ఇంతగా చెప్పేవాళ్ళు ఇప్పుడు ఏదో ఎప్పుడు కొన్నా మరి మీరు షో షోరూమ్లలో అయితే ఏదో సూట్ కేసో బ్యాగో ఏమంటారు అవి డిషెస్ అలాంటివి ఇస్తారు. ఆల్రెడీ మనం కాడ ఉంటాయి, అటుకెక్కిపోతాయి అవి. ఇదే బ్లౌజ్ వరకు అయితే మీరు చీర కంటే ముందు బ్లౌజ్నే మీరు కుట్టిస్తారు నాకు తెలిసినంత వరకు. అది మీకు తెలిసినదే. నేను ఇప్పుడు ట్రెండీగా నేను కుట్టే డిజైన్సే. అండ్ పట్టు క్లాత్, అది ఎలాంటి బ్లౌజ్ అయితే డ్యామేజ్ అయితే ఏమీ ఉండదు. మేమే వేసి స్వయంగా, అంటే ఖాళీగా ఉన్నప్పుడు వేసేసి పెట్టేసుకున్నానండి ఒక యాభై పీసులు. అవన్నీ కూడా మీరు మినిమం టెన్ థౌజండ్ కొన్న వాళ్ళు మీకు ఇష్టమైన కలర్ని మీరు తీసేసుకోవచ్చు. అందులో మాత్రం ఇది వద్దు అది వద్దు అనే ఆప్షన్ అయితే లేదండి, అది ఇవ్వడమే మాకు ఎక్కువ, అందుకనే. నెక్స్ట్ కలర్ చూడండి, చూసారా శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది రామా బ్లూ, రామా బ్లూ రామా గ్రీనరా,
మిక్సింగ్
బ్లూకి గ్రీన్కి మధ్యలో ఉంది.
మిక్సింగ్
అది అసలు అయితే డార్క్ రామా బ్లూ అండి దాని బ్యాక్గ్రౌండ్, మధ్యలో బంచ్ మాత్రం బ్లూ వస్తుంది.
ఇట్లా వస్తుంది. ఇగో
చాలా బాగుంది శారీ అయితే, అసలు సూపర్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇటుక పొడి కలర్ అండి. ఈ బ్లౌజ్ అయితే మీ బీరువాలో అయితే ఉండదు. అబ్బా రెడ్
ఇది బ్లౌజ్.
రెడ్ కలర్ బ్లౌజ్ అండి. బార్డర్ అయితే ఇటుకపొడి కలరే, రెడ్ కలర్ బ్లౌజ్. పళ్ళు కూడా సూపర్గా వచ్చేసింది. కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చీర మాత్రం మిస్ అవ్వకండి, ఫుల్ ఆల్ ఓవర్ ఉంది. Next beautiful light weight sari అండి. ఇందులో మిక్స్ అయిపోయింది, వాళ్ళు అర్థం కాక ఇందులో పెట్టేశారు. అయినా నేను ఇక వీడియో చూపిస్తేస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. పైన కింద బార్డర్ వచ్చేసి five and half inches border ఉంది. శారీ ప్లెయిన్, అంటే బూటాస్ వస్తాయి, మీకు అవి కూడా చూపిస్తా.
బ్లౌజ్.
బ్లౌజ్ అండి, ఇది సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ చూడండి, మడత పోయింది పో. ఇది వచ్చేసి శారీ అండి. చూసారా శారీ ఎంత క్యూట్గా ఉందో. పెద్ద పెద్ద ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అని కాకుండా సూపర్గా క్యూట్గా ఉందండి. మనకు కావాలి అనుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. ఓకేనా అండి. శారీ అయితే చాలా తక్కువ ప్రైస్లో అయితే నేను ఇయ్యగలుగుతాను. రేట్ వచ్చేసి ఒకసారి చెప్తాను. నెక్స్ట్ కలెక్షన్ చూడండి.
ఆహా.
ఇది వచ్చేసి మనకి కాపర్, కాపర్కి మనకి డార్క్ మస్టర్డ్ ఎల్లో షేడ్లో వచ్చేసింది బార్డర్ అయితే. ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్ అండి, ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్. నేను చెప్పాను కదా, శారీగానే కాకుండా మీరు లెహెంగా, లాంగ్ ఫ్రాక్, పట్టు లంగాలకైనా మీరు ఉపయోగించవచ్చండి. అది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. చూడండి పళ్ళు పాట్, బ్లౌజ్ పాట్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. మొత్తం మనకి కంచి పళ్ళు వచ్చేసింది జకాడ్తోని. శారీ అయితే కాపర్, వీడియోలో కంటే కూడా బయట చాలా బాగుందండి శారీ. నేను ఎలా తీసినా మనకి రియల్ కలర్ అయితే, ఇప్పుడు రియల్ కలర్ అండి ఇది, ఇది రియల్ కలర్. నేను అంటే ఇప్పుడు షేడ్ ఫోన్ అటు ఇటు జరుపుతున్నాను అందుకని. ఓకేనా, చాలా తక్కువ ప్రైస్ అండి ఇది అయితే. ఇది వచ్చేసి just one triple nine, one triple nine అండి. నెక్స్ట్ శారీ అండి, లాస్ట్ అండ్ ఫైనల్ శారీ. ఇంకా వీడియోని అయితే పూర్తిగా చూడండి, మళ్ళీ మళ్ళీ స్కిప్ చేసి మీకు నచ్చిన చీర ఎక్కడైనా ఉండొచ్చు కదా మేబీ, అందుకని ఎవరికైనా పెట్టడానికైనా చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. అండ్ మిస్ ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఎలాంటివి లేవు. ఎప్పుడో ఇయర్ ఇయర్ బ్యాకింగ్ అయిన శారీస్ అయితే కాదు. జస్ట్ మనకు ఒక six months, four months, three months back saris మాత్రమే. సిక్స్ మంత్స్ కూడా అవ్వదండి నాకు తెలిసినంత వరకు. మీరు వీడియోలు చూడొచ్చు మన శారీస్ని ఎప్పుడు వచ్చాయి ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే లైవే తీస్తాము, వీడియోసే తీస్తాము ఎక్కువ, మనం అందులో అవి డిలీట్ చేసేవి కూడా ఏమీ ఉండదు. ఓకేనా, శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్ అయితే ఉంది శారీ. చూసారా, ఇప్పుడు ఇది కరెక్ట్ లుకింగ్ అండి. ఇలా నేను క్రాస్ చేశాను ఫోన్ని, మీకు బాగా అవుపడుతుంది కదా. సేమ్ అది శారీ, మీకు ఇలా చూస్తే వేరే కలర్ అవుపడుతుంది, అందుకనే కొంచెం ఇది కరెక్ట్ అండి. ఇంకా కొంచెం డార్కే ఉంది బయట అయితే, చాలా బాగుంది పళ్ళు. అది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు, ప్లెయిన్ అండ్ బార్డర్ ఉంది. మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి మాత్రం బ్లౌజ్ వర్క్ ఫ్రీ అండి, computer work, blouse work free. అంటే దీనికి నేను చేస్తాను అనట్లేదు, మా కాడ చేసినవి ఆల్రెడీ ఉన్నవి, మేము చేసాము ఈ ఆఫర్ కోసం, అవి అందులో మీరు సెలెక్షన్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఓకేనా అండి, మిస్ అవ్వకండి ఈ ఆఫర్ని. అండ్ స్టేటస్లో పెట్టిన వాళ్ళకి లక్కీ డిప్ కూడా ఉంటుంది.
అంటే నేమ్స్ రాసి ఒక బాక్స్లో వేసి గిఫ్ట్ ఇస్తాము. ఆ గిఫ్ట్ కూడా మీకు సర్ప్రైజ్ అండి. ఈసారి అయితే చాలా చాలా మంచి గిఫ్ట్ అయితే ఇంకా రాబోతుంది మీకైతే. ఎమ్మటే తీసేస్తాము, ఇది అయిపోగానే తీసేస్తాము, ఎందుకంటే మళ్ళీ మాకు శ్రావణ మాసం వచ్చేస్తుంది, దాని దానికి సెక్షన్ మళ్ళీ ఇంకో గిఫ్ట్ ఉంటుంది కదా, అందుకని. ఓకేనా? మీకు ఒకసారి మళ్ళీ శారీస్ అయితే చూపిస్తాను. ఒక్కొక్కటి పెట్టమ్మ తొందరగా. చూడండి, ఇట్లా వేసేసాయి. చూసారా శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. అన్నీ కూడా ఎన్ని శారీస్ ఉన్నాయి అనేది కూడా చూడండి మీరు. చాలా శారీస్ అన్నీ కూడా మంచి క్వాలిటీ ఇవి. లక్కీ డిప్ మాత్రం మర్చిపోకండి. అండ్ మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి ఒక వర్క్ బ్లౌజ్ ఫ్రీ ఇస్తాము. చేసిన బ్లౌజ్ వరకే మేము ఫ్రీగా ఇస్తాము మీకు. ఓకేనా అండి? స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళకి లక్కీ డిప్ ఉంటుంది, మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి. ఓకేనా? ఈ వీడియో అని కాదండి, మన వీడియోస్ ఆఫర్ వీడియోస్లలో ఏవి టోటల్గా మీరు టెన్ థౌసండ్ కొన్నా కూడా మంగళగిరి ఉంది, పట్టు శారీస్ రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. అన్నీ కలిపి మీరు అదొకటి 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 తీసుకున్నా కూడా టెన్ థౌసండ్ అయితే అయిపోతాయి. అందులో నుంచి మీకు ఒక బ్లౌజ్ అయితే ఇస్తాం మేము. ఓకేనా అండి? మీకు నచ్చింది తీసుకోవచ్చు. అందులో అయితే ఒక యాభై బ్లౌజులు ఉంటాయి, యాజ్ your like మీరు తీసేసుకోవచ్చు. ఓకేనా? కంపల్సరీ స్టేటస్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోని ఎంత ఓపిక్గా మేము తీసామంటే శారీస్ని ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి మేము చూపించాం మీకు. ఓకేనా ఫ్రెండ్స్, వింటున్నారా? స్టేటస్లో మాత్రం షేర్ చేయండి, మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ ఆఫర్ వీడియోలో కలుద్దాం మనం.